హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కేంద్ర ప్రభుత్వం అన్ని రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ ప్రక్రియను తప్పనిసరి చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలో నకిలీ రేషన్ కార్డులు అరికట్టడం, అర్హత కలిగిన లబ్ధిదారులకు మాత్రమే ప్రభుత్వం సాయం అందించడం కోసం ప్రభుత్వం ఈకేవైసీని తప్పనిసరి చేసింది. ఇక ఇటీవల ఏపీలోనే కూటమి ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియను ఈ నెల మార్చి 31 నాటికి పూర్తి చేయాలని ప్రకటించింది. ఇక ఈ గడువు తర్వాత ఈకేవైసీ పూర్తి చేయని వారు రేషన్ సబ్సిడీ ప్రయోజనాలను పొందలేరు. ఈ తరుణంలో రేషన్ కార్డుల్లో పేర్లు ఉన్నవారు ఈకేవైసీ చేయించుకునే గడువును అధికారులు పొడిగించారు. ఇక ఈ నెల 31తో గడువు ముగియనుండగా దానిని ఏప్రిల్ 30 వరకు పెంచారు. దీంతో ఇప్పటి వరకు ఇంకా ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయని వారు వెంటనే పూర్తి చేయాలని అధికారులు సూచనలు జారీ చేశారు. అయితే మరోసారి ఈ గడువు పెంచే అవకాశం ఉండకపోవచ్చని అధికారులు తెలిపారు.